telangana లో ఆసరా ఆసరా పెన్షన్లకు సంబంధించి పంపిణీలో ప్రతిసారి కూడా ఆలస్యం అయితే చేస్తూ వస్తుంది ప్రభుత్వం. ఒక పక్కన ఒక నెల ఇవ్వాల్సిన గత నెలలో అయితే ఈ నెలలో ఇస్తున్నారు, ఈ నెలలో వచ్చే నెలలో అయితే ఇస్తున్నారన్నమాట. అసలు ఆ ప్రభుత్వానికి చిత్తశుద్ధే లేదని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా వాపోతూ ఉన్నారు. పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల మొదటి తారీఖున ఒకటో తారీఖున అందరికీ పెన్షన్లు అయితే ఇస్తున్నారు. కానీ telangana లో మాత్రం ఒక నెల పెన్షన్లు తర్వాత నెలలో ఇస్తున్నారు. మరీ ఇంత దారుణం అని చెప్పేసి అందరూ వాపోతూ ఉన్నారు. కొన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లు పెంచిస్తామంటే ప్రతి నెల మొదటి ఐదో తారీఖు లోపలనే ఇస్తారని చెప్పేసి అనుకున్నాం. కానీ వీరు కూడా అలాగే చేస్తున్నారని చెప్పేసి వాపోతూ ఉన్నారన్నమాట. పక్క రాష్ట్రంలో ఉన్నవారిని చూస్తూ ఒక్కసారిగా తలుచుకొని బాధపడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఒకటో తారీఖునే మొత్తం అందరికీ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు, అది కూడా ఇంటింటికి వెళ్ళి. కానీ telangana లో మాత్రం ఈ పెన్షన్ల పంపిణీ అనేది చాలా దారుణంగా అయితే ఉందని చెప్పేసి లబ్ధిదారులందరూ కూడా వాపోతూ ఉన్నారు. సో ప్రతి నెల ఏ నెలకు సంబంధించి ఆ నెల పెన్షన్లు అంటే మనకి ఆసరా పెన్షన్లు అయితే ఇవ్వాలని, అది కూడా నేరుగా అందరికీ ఖాతాలకు అయితే జమ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్లోకి సంబంధించి మార్చి నెల పెన్షన్ల పరిస్థితి తప్ప ఏప్రిల్ పెన్షన్లు మళ్ళీ మే నెలలో వచ్చే పరిస్థితి అయితే ఉంది. సో ఇంత దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికన్నా ప్రభుత్వం అయితే మారాలని చెప్పేసి పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్ పెన్షన్లకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.